శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా soundarya lahari sivanandalahari అనే అధ్యాయంలో ఉన్నాం మనము. మహీం మూలాధారే, మహీం మూలాధారే అనేటువంటి శ్లోకం ఉంది. ఆ శ్లోకాన్ని వ్యాఖ్యానిస్తూట మాస్టారు చమత్కారముగా యోగ సిద్ధిని నిర్దేశించిరి. కుండలిని రూపమైన అమ్మవారు సహస్రారము చేరినప్పుడు అచటనున్న పతియగు పరమేశ్వరునితో కలిసి రహసి అనగా ఒంటరిగా విహరించునని ఆదిశంకరులు తెలిపిరి. అదేమిటండి ఒంటరిగా విహరించటం ఏమిటి? సతీపతులు ఇరువురుండగా ఏకాంతమెట్లగును అనగా సతీపతులు ఇద్దరున్నారు కదండి, అది ఎట్లా ఏకాంతం అవుతుంది అంటేట అమ్మవారు పరమేశ్వరుని యందు లయించునని గ్రహింపవలెను. జీవుని స్వభావము పరిమితత్వము నుండి బయటపడి విశాలమై ఆ పైన పరమాత్మయందు లయించి ఆయన స్వభావముగా పరిపూర్ణమగును. ఆ తర్వాత జీవుడుంటాడు. జీవుడు పరమాత్మలో పరిమితత్వాన్ని దాటి పరమాత్మ యందు లయించాడనుకోండి, ఇంకా జీవుడు ఉండడు. ఈశ్వరుడే అతని బ్రతుకున జీవించుచుండును. ఇది ఏ సమాధి. ఈ అంశమునకు అర్ధవాదముగా ఆ తర్వాత శ్రీవారు గోదా శ్రీరంగనాథుల కళ్యాణగాథను కమనీయముగా చిత్రించిరి. మనకు తెలుసు కదండి, గోదామ్మవారు శ్రీరంగనాథుడిలో లయమవుతుంది ఆ కళ్యాణగాథలో, అంతే కదండి. అట్లా అంటే ఏంటి, జీవుడు భగవంతుడిలో లయం కావటం అనేటువంటి అర్థం అన్నమాట. ఈ అర్థవాదంగా ఆ కథను ఉన్నది అని అంటూ ఉన్నారు. పురమదితు ఆహో పురుషికా, పురమధితు ఆహో పురుషికా అను పదమును శ్రీవారు తాత్వికముగా వర్ణించిరి. పరమేశ్వరుడు అంతర్యామియగు నేను నేను అను స్ఫురణ కూడా కలుగని స్థితి నుండి ఆ స్ఫురణ కలుగగనే ఈ నేను శివుడనియు ఈ స్ఫురణ పార్వతి అని పిలవబడుదురు. sivanandalahari అందలి మొదటి శ్లోకమునను ఆనందమే శివుడుగను తత్స్ఫురణ అమ్మవారుగను ఆదిశంకర్లు వర్ణించిరి. sivanandalahari అందలి కొన్ని శ్లోకములను భక్తిరసమయముగా శ్రీవారు శ్రీరామనామక్షేత్ర పత్రికయగు మోక్ష సాధనయందు వ్యాఖ్యానించిరని వినియుంటిని.
అమ్మవారి మూడవ కన్ను ఎర్రబడుటకు కారణము మిగిలిన రెండు కన్నులు ఆకర్ణాంతములై భక్తుల గానమాధుర్యము కర్ణములందు ప్రవేశింపగా దానిని కన్నులు ఆస్వాదింపగలుగుచుండగా వానిపై తాను అసూయ చెందుటయేట. అమ్మవారి మూడవ కన్ను ఎర్రబడుతుందటండి. దానికి కారణమట మిగిలిన రెండు కళ్ళు ఆకర్ణాంతములై భక్తుల గానమాధుర్యము కర్ణములందు ప్రవేశింపగా, భక్తుల గానమాధుర్యం అటండి ఆవిడ చెవుల్లో ప్రవేశించగా దానిని కనులు ఆస్వాదింపగలుగుచుండగా చెవుల్లో ప్రవేశించినటువంటి భక్తుల గానమాధుర్యాన్ని కన్నుల ద్వారా ఆస్వాదిస్తూ ఉందటండి అమ్మవారు. అప్పుడు ఈ మూడవ కన్ను అసూయ చెందిందట. అందువల్ల ఈ మూడవ కన్ను ఎర్రబడిందటండి. కవీనాం సందర్భస్తభక, కవీనాం సందర్భస్తభక, దీనిని మాస్టర్ గారు నవ్వుచూ మెచ్చుకొనిరి. అమ్మవారి మూడు నేత్రములు గంగా యమునా సరస్వతి నదుల సంగమము అని శంకరులు స్తుతించుటలో భారత భూమియే శైలపుత్రి దేహమనియు భారత జాతి చైతన్యమూర్తి ఆమె అనియు తెలియుచున్నది. మన దేహమునకు అందలి ఇడా పింగళ సుషుమ్న నాడులకును భారతదేశమునకును అందలి గంగా యమునా సరస్వతులకును సూర్య చంద్రాగ్నులకును అనుగుణ్యము కలదు. భారత భూమియే శైలపుత్రి దేహము. అమ్మవారి దేహము భారత భూమి అంటే అమ్మవారి దేహమేట. భారత జాతి చైతన్యమూర్తి అమ్మవారేటండి. అట్లాగే మన దేహము, మానవ దేహం ఉంది కదండి, ఈ మానవ దేహమునికి లోపలున్నటువంటి ఇడాపింగళ సుషుమ్న నాడులకును, అట్లాగే భారతదేశానికి, అట్లాగే గంగా యమునా సరస్వతి నదులకు, అట్లాగే సూర్యచంద్రులకు ఆనుగుణ్యము కలదు. ఒకదానికొకటి అనుగుణమైనటువంటివటండి. ఈ ధ్వన్యంశమును శ్రీవారు ప్రకటించిరి. తరువాతి కాలమున తాను రచించిన పురుషమేధము, పురాణ పురుషుడు అను నవలలలో ఈ పవిత్ర భావమును శ్రీవారు అక్షరబద్ధము గావించి భారతీయతను జాగృతము గావించిరి. ఇట్లెంతయని చెప్పగలము? వారా రోజులలో మమ్ములను మాతృభక్తులను గావించిన తీరు, వారి వాంగ్మాధుర్యము, అందలి దివ్యత, జగన్మాతతో వారి సాయుధ్య సిద్ధి ఎన్నడూనూ మరుపురానివి. వారికి అమ్మవారు నిత్య సన్నిధిలో ఉండేటివారు. వారు శ్రీ విద్యోపాసనలో చరమసిద్ధిని అందినవారు. వారి రచనలలో నెల్ల ఎడల ఈ మాతృభక్తి, ఈ సిద్ధి గోచరించును అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తూ ఉన్నారు, శ్రీవారు శ్రీరామకృష్ణుల వలనే అమ్మవారిని దక్షిణాచార పద్ధతిలో ఉపాసించి పూర్ణులైరి.
వివిధ తాంత్రికోపాసనలను అనుష్ఠించి సాఫల్యమునందిరి. సర్ ఆర్థర్ ఎవలాన్ అను నామాంతరమును ధరించిన సర్ జాన్ వుడ్రాఫ్ అను జగన్మాతృభక్తులున్నచో శ్రీవారికి చాలా గౌరవము. ఈయన బ్రిటిషు వారి పరిపాలనా కాలంలో కలెక్టరుగా మద్రాసు రాష్ట్రమున పనిచేసెనట. విదేశీయుడైనను భారత సంస్కృతిని ప్రేమించి పూజ్యశ్రీ విమలానంద భారతీ స్వామి వారి చరణ కమలములను ఆశ్రయించి శ్రీ విద్యోపదేశమునంది పాదుకాంత దీక్షాపరాయణుడై పూర్ణ సిద్ధి నందిరని శ్రీవారు మాకు చెప్పిరి. మాస్టర్ గారు ఎక్కువ అభిమానించిన విదేశీయుల్లో మొదటి వారు హెచ్పి బ్లావెట్స్కీ మాత. రెండవ వాళ్ళు ఎవరు? సర్ జాన్ వుడ్రాఫ్ గారు. రెండవ వాళ్ళు ఈయనటండి, ఇప్పుడు మనం చెప్పుకున్న ఆయన. ఈయన the serpent power, ఈయన the garland of letters. Serpent power అంటే సర్పశక్తి కుండలిని అనేటువంటిది అండి తెలుగులో చెప్పుకుంటే. అట్లాగే the garland of letters అంటే కనుక వర్ణమాల అనే తెలుగులో మనకి అనువాదం అన్నమాట. అట్లాగే కాళికా రహస్యతంత్ర వ్యాఖ్య మున్నగు గ్రంథములను రచించెను. సర్పశక్తి అనున్నది సౌందర్య లహరికి వ్యాఖ్యాన రూపమైన ఉద్గ్రంథము. ఇందు ప్రతి శ్లోకమునకు మంత్ర తంత్ర యంత్ర సాధనా సాహిత్య భాష్యము కలదు. ఉపాసనా విధానము సమగ్రముగా వసంగబడినది. సమస్త శాక్తేయ తంత్ర వాంగ్మయమునకు ఇది సంగ్రహమూర్తి. ఈ గ్రంథమున శ్రీ భాస్కరానంద సరస్వతి స్వామివారు మున్నగు ఉపాసకుల భాష్యము ఉదాహృతమైనది. అంటే వాటిలన్నింటినీ రిఫర్ చేశారటండి. ఏ భాస్కరానంద సరస్వతి స్వామివారి భాష్యం అవన్నీ కూడా ఇందులో ఉదహరించారట. 2000 పేజీల పుస్తకం అటండి ఇది. దీనిని కొంతవరకు శ్రీవారు మాచే చదివించిరి. మరియు మిగిలిన పై రెండు గ్రంథములను కూడా నాకు ప్రసాదించి చదివించిరి. నేను డిగ్రీ సెలవులలో వీటిని పఠించి తిని. కాళికా రహస్యతంత్ర వ్యాఖ్య శ్రీ విమలానంద భారతీ స్వామి వారి సంస్కృత భాష్యమునకు ఆంగ్లానువాదము. ఈ స్వామి శ్రీ విద్యలో పరిపూర్ణ సిద్ధినందిన మహోపాసకులట. శ్రీవారు ఈ స్వామిని గూర్చి సగౌరవముగా మాకు తెలిపిరి. అంటే విమలానంద భారతీ స్వామి వారండి. మాస్టర్ గారు రాత్రివేళ మాకు ఉపదేశించిన సౌందర్య లహరిలోని జగన్మాతృ ధ్యానములను వేకువజామున నన్ను మేల్కొల్పి అనుష్ఠింపజేసేవారు. వారి శిష్యతా శిక్షణ అమోఘము అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. advaita సిద్ధాంత ప్రవక్త అయి ప్రస్థానత్రయమునకు, ప్రస్థానత్రయం అంటే మనకు తెలుసండి, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత, ఈ మూడింటిని కలిపి ప్రస్థానత్రయము అంటారు.
ఈ ప్రస్థానత్రయానికి అద్వైతపరముగా భాష్యములు రచించిన శంకరాచార్యుల వారు శ్రీమాతృస్తుతిపరమైన సౌందర్యలహరియు శివభక్తి పారమ్యపరమగు శివానందలహరియు ఎట్లు రచించియుందురు కొందరి శంక. శ్రీ విద్యోపాసనమున జగన్మాతతో తాదాత్మ్య సిద్ధి నంది ఎల్లరకు తల్లి ప్రేమని పంచువాడే బ్రహ్మ విద్యోపాసనలో పారమ్య సిద్ధినంది advaita సిద్ధుడై పరబ్రహ్మము యొక్క సాయుధ్య స్థితి నంది జగమంతయు తానే అను అనుభూతిగా రూపొందగలడని శ్రీవారు స్పష్టముగా ఉద్ఘాటించిరి. జగమంతా తానే, ఇదే advaita భావం అండి. అంటే ఇంకా ఉన్నదంతా భగవంతుడే అనేటువంటి భావం అట. ఈ భావం ఎప్పుడు వస్తుంది అని అంటే కనుక జగన్మాతతో తాదాత్మ్య స్థితిని చెంది ఎల్లరకు తల్లి ప్రేమని పంచువాడుట. ఎల్లరకు తల్లి ప్రేమని పంచువాడు, అతనికి ఉన్నదంతా అమ్మయే లేదా ఉన్నదంతా పరమాత్మే భగవంతుడే అనేటువంటి తాదాత్మ్య సిద్ధి వస్తుంది. కావున advaita ప్రవక్తయగు శంకరులే ఈ స్తోత్రములను కూడా రచించిరని తీర్మానించిరి. శంకరుల రచనయగు sivanandalahari అన్నను శ్రీవారికి చాలా ఇష్టము. వారు వంశానుగత సంప్రదాయబద్ధముగా వచ్చుచున్న ఉపాసనను త్రోసిరాజని తనదని ప్రత్యేకముగా ఉపాసనను ఎవరిపై రుద్దలేదు. మరియు అనువంశక పూజాదులను ప్రోత్సహించిరి. తమ ఇండ్లలో ఉన్న దేవతార్చనను విడువవద్దనిరి. ఎన్నో తరములుగా ఉన్న దానిని కొనసాగించుచున్నచో వంశకర్తలకు పెద్దల యొక్కయు గోత్ర ఋషుల యొక్కయు ఆశీస్సులు లభించి సాధన పురోగతి అందునని తెలిపిరి. ఇంటనున్న దేవతార్చనను నిర్వర్తింపక దేవాలయములలో అప్పజెప్పుట ధర్మభ్రష్టతగా నిరసించిరి. మా ఇంట పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి, వాళ్ళ ఇంట్లో అటండి తరతరాలుగా తరతరాలుగా వచ్చుతున్న శివ పూజను మాస్టర్ ప్రోత్సహించారట. వారి ఉపదేశానుసారముగా మాస్టర్ చెప్పిన దాని ప్రకారం పున్నయ్యశాస్త్రి గారు ఆయన తల్లిగారి దగ్గర నుంచి దేవతార్చనను తీసుకొని ఇప్పటికీ నేను కొనసాగిస్తున్నాను అంటున్నారండి పున్నయ్యశాస్త్రి గారు. అంతేకాదు, ఇంకా చెప్తూ ఉన్నారు, మా తల్లిగారు శ్రీరామ భక్తురాలు, శ్రీకృష్ణ కీర్తనాపరాయణురాలు. కావున ఆమె దేవతార్చనా మందసమున సీతారామ లక్ష్మణులను బాలగోపాల దేవుడును కలరు. వారి నర్చించుట నేను కొనసాగించుచున్నాను. మాస్టర్ గారు శివానందలహరిలోని శ్లోకములను కొన్నిటిని భావసహితముగా నాకు వినిపించిరి. ఆ మొత్తము స్తోత్రమును కంఠస్థముగా వించి భక్తితో గానము చేయుచుండమని నన్ను ప్రోత్సహించిరి.
నేను అందలి కొన్ని శ్లోకములను కంఠస్థము గావించి తిని, మొత్తమును పలుమార్లు పారాయణము గావించి తిని. మాస్టర్ గారి తండ్రి గారికి sivanandalahari ప్రీతికరము. వారొకసారి నేను ఇందలి శ్లోకములను గానము చేయుచుండగా విని మొత్తము స్తుతిని నాచే పాడించిరి. వారానందమున ధ్యానస్థిమితలోచనులైరి. చివరిలో కనులు తెరచి భక్తితో ఆర్ద్రముగా గానముగా వించితిరి. నాకెంతో సంతోషమైనది అనుచు నన్ను ఆశీర్వదించిరి. వారి ఆనాటి ఆశీస్సులు శివానుగ్రహమని భావింతును. ముఖ్యముగా మార్గావర్తిత పాదుకాహ అంటే శివానందలహరిలో శ్లోకాలండి చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మార్గావర్తిత పాదుకాహ అనే శ్లోకము, అలాగే స్వామిన్ ఆదికిరాత స్వ అని ఈ శ్లోకము, అలాగే సదామోహాటవ్యాం అనేటువంటి శ్లోకము, ఇట్లాంటి శ్లోకాలు మాస్టర్ గారికి చాలా ప్రీతికరములటండి. రహదారుల నూర్చు చెప్పులు స్వామి పాలిటి కూర్చులైనవట. పుక్కిటబెట్టిన ఎంగిల నీరు స్వామి పాలిట దివ్యాభిషేకమైనదట. అంతే కదండి, శివుడి కథల్లో మనకు తెలుసు. ఎంగిలి చేసి మిగిల్చిన పంది మాంసము స్వామికి నవ్యోపహారమయ్యనట. భక్తి ఏమి చేయలేదు. వనచరుడైన తిన్నడు భక్తావతంసుడాయను. adisankara ల ప్రస్తుతి నందుకొన్న కన్నప్ప ఎంతటి ధన్యుడు. తిన్ననైన దారివాడై తిన్నడయ్యను. కన్ను అర్పించి కన్నప్ప అయ్యను. ఈతడు పూర్వజన్మలో అర్జునుడనియు వంశము, పరాక్రమము, కీర్తి, విద్య, శ్రీకృష్ణ బాంధవ్యము మున్నగు ఉపాధులను భావించుటచే అతని అహంకారము పూర్తిగా అస్తమించక కొంచెము శేషించినదనియు, అయినను స్వామికి గీతలో శరణందిన వాడొకటిచే ఉత్తర జన్మలో ఉపాధులు ఏవియు లేనివి బోయగా పుట్టిననియు, అహంభావమే లేశము లేక శివభక్తిలో ఆత్మార్పణము గావించుకొని శివ సాయుధ్యమునందిననియు శ్రీవారు సెలవిచ్చిరి. మాస్టర్ చెప్పారటండి, ఇతడు పూర్వజన్మలో అర్జునుడు అని చెప్పారటండి. ధూర్జటి కాళహస్తీశ్వర మాహాత్మ్యమును, నాయనారుల ద్రవిడ ప్రబంధములను చూడనగును. ధూర్జటి కాళహస్తీశ్వర మాహాత్మ్యంలో వాటిల్లో చెప్పారట ఈ దీన్ని అర్జునుడు పూర్వజన్మలో అని.
మోహమును అటవిలో తిరుగుచున్న నా మనస్సు అను కోతి కోరికలను కొమ్మలపై ఒకదాని వెంబడి ఒకదానిపై దుముకుచున్నది. ఇది మిక్కిలి చపలమైనది. దీనిని బంధింప నా వలన కాదు సుమా. ఓ శివ, నీవెట్లును భిక్షువే గదా, నీ పాదభక్తి అను త్రాటితో గట్టిగా ఈ కోతిని కట్టి నీ వెంట గొనిపొమ్ము. అయ్యా, నా మనస్సు అనే కోతిని కట్టేసుకొని నీ వెంట తీసుకెళ్ళవయ్యా శివ అని ప్రార్థన చేస్తారు ఒక శ్లోకంలో. నాకు ముక్తి అను లాభము, మరి నీకో ఎక్కువ బిచ్చము లభించును. ఈ భావము శ్రీవారి నలరించినది. తన అనేక ప్రసంగములలో దీనిని వారు ఉదహరించిరి. ఈ sivanandalahari స్తోత్రమును నేను గానము చేయుచుండగా ఎక్కిరాల వంశమున 4 తరముల వారు శ్రీమాన్ అనంతాచార్య, కృష్ణమాచార్య, అనంతకృష్ణ, అనంతాచార్య విని ప్రోత్సహించి ఆనందించుట నా ధన్యత. sivanandalahari స్తోత్రగానమున తరచు నేను సోదరుడు జయరామ శర్మ ఓలలాడుచుందుము. స్వస్తి. వాసుదేవ.